భవన నిర్మాణ కార్మిక సంఘం 4వ మహాసభలు ఆగస్టు 26 తారీఖు నాడు మెదక్ పట్టణంలో పాత బస్టాండ్ ఎదురుగా పాత లైబ్రరీ ప్రక్కన 11 గంటలకు జరగబోతా ఉన్నాయి. మెదక్ జిల్లాలో ఉన్నటువంటి భవన నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులందరూ కూడా సకాలంలో ఈ సభకు రాగలరని, ఈ యొక్క సభలను విజయవంతం చేయగలరని Telangana building and construction workers union Medak జిల్లా కమిటీ వైపున భవన నిర్మాణ కార్మికులు పిలుపునిస్తూ ఉన్నాం. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ యొక్క సమస్యల పరిష్కారం కొరకు కార్మికులందరూ హాజరు కావాలని, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు ఈరోజు నెలల తరబడి మీ సేవ కేంద్రాల్లో లేబర్ కార్డు దరఖాస్తులు పెట్టుకున్నప్పటికీ సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ లేబర్ కార్డు రావడం లేదు. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి పెళ్లిళ్ళ సమస్యలు కానీ, అదేవిధంగా ప్రసూతి క్లెములు కానీ, అదేవిధంగా సహజ మరణాలకు కానీ సంబంధించిన క్లెములు గత కరోనా సమయం నుంచి పెండింగ్లో ఉన్నాయి. ఆ సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి, అదేవిధంగా తమ్ము సిస్టమ్ తొలగించి పాత పద్ధతిలో నడిపించాలని చెప్పేసి, అదేవిధంగా ఈ యొక్క మీ సేవ కేంద్రాల్లో వివోసికి సంబంధించినటువంటి నెట్టు అదేవిధంగా స్లోగా తిరగడం జరుగుతూ ఉన్నది. దాన్ని వేగవంతం చేయాలని ఇతర అనేక సమస్యల మీద భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కరించడానికి మహాసభలు జరగబోతున్నాయి. ఈ యొక్క మహాసభలకు రాష్ట్ర నాయకులు కార్యదర్శి పాల్గొని ప్రవీణ్ కుమార్ గారు, అదేవిధంగా మెదక్ జిల్లా ఇన్ఛార్జి రాష్ట్ర AITC ఉపాధ్యక్షులు అదే కె యేసురత్నం గారు రాబోతున్నారు. కావున కార్మికులు గమనించి ఈ యొక్క సభలకు విచ్చేసి వాళ్ళు చర్చించి రాబోయే కాలంలో పోరాటాలు ఏ విధంగా చేయాలి, ఎట్లా ఏ విధంగా సమస్యలు పరిష్కరించుకోవాలనేది ఒక నిర్ణయం చేసుకొని ఈ ప్రభుత్వం కొత్త నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వం దృష్టికి సమస్యలు తీసుకుపోయి పరిష్కారం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కార్మికులకు పిలుపునిస్తూ ఉన్నాం. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. AITUC, AITUC, AITUC. నాలుగవ మహాసభలను విజయవంతం, నాలుగవ మహాసభలను, నాలుగవ మహాసభలను.